ఏందులా అందరు మంచిగా ఇక చూస్తున్నారు కదా, పక్కకు పెద్ద బోర్డే కనబడ్డది. నేను ఏడికి పోయినా అనేది చెప్పక ముందుకే. ఇక రోడ్ అయితే చూడలి ఎక్కడ అక్కడ బిందాసుకున్నది, ఎర్రటి ఎండ వచ్చింది. మా టైం పది అవుతుంది. ఇప్పటిదాకా ఎవరు ఉంటారు, ఇప్పటికి ఎప్పుడో దర్శనం చేసుకొని పోయే ఉంటారు. ఇక చిన్నగా మెల్లగా ఇక్కడ వంటలు చేసుకొని తినేటోళ్ళు అయితే మాత్రం ఇక ఉన్నారు. ఇక జర్ర కిందికైతే అట్లా దిగినాము. ఇక చూస్తున్నారు కదా కట్టమైసమ్మ దేవాలయం. ఇక గీయేడు కూడా సమ్మక్క సారక్క జాతరకు ఓడు మిస్ అయిపోయాక మరి మా సొంటలకు మిస్ అవుతుంది కదా. ఈ కిరాయి ఉండేటోళ్ళు ఏమంటారు, తోడు నీడ లేని వాళ్ళమే, వెనక ముందు సపోర్ట్ లేని వాళ్ళే, ఇట్లాంటి వాళ్ళకు ఎన్నో ఆటంకాలు ఉంటాయి. ఇక గట్లనే జర రానందుకు ఏమనుకోకమ్మా, నీ బిడ్డనైతే సల్లంగుండు, ఇక్కడ ఉండేటోళ్ళు అందరినీ కూడా మంచిగా సల్లంగుండు, ఎవరి పానాలకి మాత్రం ఎలాంటి హాని జరగద్దని ఇక మనసులో మంచిగా మొక్కు మొక్కి కానీ ఒక్క దెబ్బ వేసుడుతోనే కొబ్బరికాయ మంచిగా రెండు వక్కలు అయిపోయింది. ఇక సమ్మక్క సారక్క జాతర అంటే మనకి ఎంత పండుగ లెక్క ఉంటుంది. ఇక అమ్మవారికి పసుపు కుంకుమ అంటే ఇక పానం. ఇక ఇక ఆడ అమ్మవారికి పోసేటి ఉంటే ఇక మంచిగా బందోబస్తు కాడ ఇంత అంత పసుపు కుంకుమ పోసినాం. ఇక ఇటేట వచ్చి రెండు దీపం కుందీలు తీసుకొని అందులో ఇక ఎప్పటికీ ఇక్కడ ఇక్కడ దాకానైతే రాము కదా, దగ్గర పట్లే ఉన్నా కూడా మన పనులు మనకే ఉంటాయి. అందుకనే పోయినప్పుడు మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే ఖచ్చితంగా ముట్టిస్తాయి. ఎందుకంటే రోజు ముట్టించిన దాని కింద లెక్క పడిపోతుంది కదా. మంచిగా నెయ్యితో ముట్టించి మిగిలింది అఖండ దీపంలో పోసి ఇక పిల్లగాడు చూడుల్లి సంవత్సరం కూడా లేనే లేదు. అక్కడ అమ్మవారి చెప్పులుంటే మంచిగా పోయి అక్కడ ఉన్న పసుపు కుంకుమని మంచిగా తీసుకొని మంచిగా బొట్టు పెట్టుకొని మంచిగా కూర్చున్నాడు. ఇక మా వాళ్ళు వేసేమో ఆ సంబరాలు చూస్తుంటే ఇక నేనేమో దీపాన్ని సెట్ చేసిన, మంచిగా దీపం ముట్టించిన. ఇక అందరేమో అగరబత్తులు ముట్టిస్తారు. ఇక మన దగ్గరనే మనం ముట్టియాలి. దూషకు తీసుకున్నాం, ముట్టించిన, మంచిగా మొక్కుకొని వచ్చేసినాం.